ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం క్రింద ఎంపిక కాబడిన పాఠశాలలు సద్వినియోగం చేసుకుని బలోపేతం కావాలని, విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో బోధన నాణ్యత, పాఠశాల వాతావరణం ఆహ్లాదకరంగా ఉండేలా బెస్ట్ ప్రాక్టీసెస్ అమలుతో ఉత్తమ విద్యార్థులను తీర్చిదిద్దేలా పిఎం శ్రీ పాఠశాలలు ఉండాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా విద్యాశాఖ అధికారి శేఖర్తో కలిసి ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం క్రింద ఎంపిక చేయబడిన పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు, ఉప విద్యాధికారులతోటి సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి స్కూల్స్ ఫర్ రైజింగ్ ఇండియా కార్యక్రమం కింద ఎంపిక చేయబడిన పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, నాణ్యమైన విద్యకు సంబంధించినటువంటి బలోపేతం చేసే దిశగా భారత ప్రభుత్వం సహకారం అందిస్తోందని, సదరు సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని, పిల్లలకు మంచి విద్యను నాణ్యతగా మౌలిక వసతులతో లైబ్రరీ, ల్యాబొరేటరీ వంటి ఏర్పాట్లతోటి అందించే దిశగా మన జిల్లాలో ఎంపిక అయిన నలభై పాఠశాలలు బెస్ట్ ప్రాక్టీసెస్ అవలంబించాలని విద్యాశాఖ అధికారులకు సూచించారు. జిల్లాలోని సదరు నలభై పాఠశాలల్లో మెరుగైన విద్యా బోధన, వినూత్న బోధన పరిస్థితులతోటి డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు, క్రీడలు నిర్వహణ, మౌలిక నిర్వహణతోటి మౌలిక సదుపాయాల మెరుగుదలతోటి కెమిస్ట్రీ ప్రయోగశాలలు తదితర ఏర్పాట్లతో విద్యార్థులకు స్పష్టంగా అర్థమయ్యే రీతిలో వారికి నాణ్యమైన విద్య అందించాలని కలెక్టర్ విద్యాశాఖ అధికారులకు సూచించారు. ప్రధానమంత్రి అవార్డు కొరకే కాకుండా విద్యా బోధనలో ఒక కొత్త ఒరవడితో విద్యార్థులకు అర్థమయ్యేలా బోధించేలా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమం కింద కేంద్ర ప్రభుత్వం అరవై ఆరు శాతం నిధులు మరియు ముప్పై నాలుగు శాతం రాష్ట్ర ప్రభుత్వం నిధులు అందిస్తామని తెలిపారు.
It is not a small achievement. First of all మనం అది గుర్తుంచుకోవాలి. ఒక ఆనరబుల్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి అవార్డు అందుకోవడం అనేది అంటే ఎందరికో ఉన్నటువంటి కల. సో దానికి ఎంతో కష్టపడితే కానీ ఆ గుర్తింపు అనేది రాదు. కష్టపడటం ఒకటి, అండ్ then కేవలం అవార్డు కోసం అనేది ఎవరు కష్టపడరు. మన పని మనం చేసుకుంటా ఉండి ఇన్నోవేటివ్గా చక్కగా చేసుకుంటా ఉంటే some day the system will recognize. So I felt very really very happy that out of two teachers from the state,
చూస్తుంది.
ఇద్దరు ఇద్దరిలో ఒకళ్ళు మన డిస్ట్రిక్ట్ నుంచి వెళ్ళడం అనేది నిజంగా అవుట్ ఆఫ్ మోర్ దెన్ ఎంతమంది ఉంటారు మన టీచర్ ఫ్రెటర్నిటీ? అరవై వేల
లక్ష లక్ష అరవై లక్ష అరవై
లక్ష
లక్ష మంది దాకా ఎక్కువ ఉన్నారు.
లక్ష దాటారా? ఓకే. సో నిజంగా గ్రేట్, చాలా it is a very big achievement. Okay, so Suresh గారిని anyways that is why thought I asked D E O also to come today to to felicitate on behalf of district administration.
Create చేసి వాటిని ఫ్రీగా అందరికీ షేర్ చేయడం జరిగింది. బ్లైండ్ స్టూడెంట్స్ కోసం, బ్లైండ్ స్టూడెంట్స్ కూడా చదువుకోవాలని, వాళ్ళకు కూడా కంటెంట్ రీచ్ అవ్వాలనేటటువంటి ఉద్దేశంతో సిక్స్ నుంచి టెన్.
Meaning ఏం జీవితేష్ అంటే?